దట్టమైన పొగ, నుజ్జైన కారు, చిమ్మ చీకటిలో ఒక జీవితం చావుకి ఎదురుగా మరణ యుద్ధం చేస్తూ సాయం కోసం పిలిచేందుకు ఒంటిలో శక్తి లేదు. చుట్టూ ఉన్న నిశ్శబ్దం చావుని చుట్టుముడుతుంది. అలాంటి నిస్సహాయ స్థితిలో అతని ఫోన్ నుంచి వెళ్ళిన ఒకే ఒక్క కాలు తన జీవితాన్ని ఎలా కాపాడింది? ఎంతకీ ఆ కాల్ వెనకాల ఉన్న ఆ అద్భుతమైన సిస్టమ్ ఏంటి? ఒకప్పుడు మనకి ఎటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చినా పోలీస్ కోసం 100కి, ఫైర్ అయితే 101కి, అలాగే అంబులెన్స్ అయితే 108కి కాల్ చేసేవాళ్ళు. ఇలా ప్రతి దానికి ఒక నెంబర్ గుర్తు పెట్టుకోవాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ హెడేక్ లేదు. పోలీస్, ఫైర్, మెడికల్ ఇలా ఎటువంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అయినా సరే మనం గుర్తుంచుకోవాల్సింది ఒకే ఒక నెంబర్ 112. ఇది కేవలం ఒక నెంబర్ కాదు, మన జీవితాన్ని కాపాడే ఒక లైఫ్ షీల్డ్. ఒక సింగిల్ కాల్ కొందరి జీవితాన్ని ఎలా మార్చిందో, వాళ్ళ చావు అంచుల దాకా వెళ్ళి ఎలా వెనక్కి తీసుకువచ్చిందో కొన్ని రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తెలుసుకుందాం. 112 వెనక ఉన్న ఈ స్టోరీస్ మీరు తప్పక తెలుసుకోవాలి. రాత్రి సుమారు 11 గంటలకి హైదరాబాద్ నుండి వరంగల్ కి రమేష్ తన కారులో ఒంటరిగా వెళ్తున్నాడు. తెల్లారేసరికి అర్జెంట్ గా ఇంటికి రీచ్ అవ్వాలన్న హర్రీ. రోడ్డు ఖాళీగా ఉంది, వెహికల్ ట్రాఫిక్ కూడా పెద్దగా లేదు. ఆ చీకటిని చించుకుంటూ కారు దూకుడుగా వెళ్లిపోతుంది. ఇంతలో ఎవరు ఎక్స్పెక్ట్ చేయనిది జరిగింది. పెద్ద సౌండ్ తో కారు ఫ్రంట్ టైర్ బరస్ట్ అయింది. రమేష్ స్టీరింగ్ మీద గ్రిప్ కోల్పోయాడు. కారు అవుట్ ఆఫ్ కంట్రోల్ అయింది. పక్కనే ఉన్న పెద్ద చెట్టుకి బలంగా గుద్దుకున్నాడు. ఆ వేగానికి కారు ముందు భాగం చిత్తు చిత్తు అయిపోయింది. స్టీరింగ్ వీల్ రమేష్ చెస్ట్ లోకి చొచ్చుకుపోయింది. కాళ్ళు డాష్ బోర్డు కింద ఇరుక్కుపోయాయి. తలకి బలమైన గాయం. కళ్ళ ముందు అంతా బ్లాక్అవుట్ అయిపోయింది. పెయిన్ తో మూలుగుతున్నాడు. కానీ బయటికి రావటానికి బాడీ సపోర్ట్ చేయటం లేదు. చుట్టూ చెమ్మ చీకటి. అప్పుడప్పుడు ఏవో వెహికల్స్ దూరం నుంచి వెళ్తున్నాయి. కానీ రోడ్డు పక్కన పొదల్లో ఇరుక్కున్న అతని కారు ఎవరికీ కనిపించలేదు. టైం గడుస్తుంది. రమేష్ కి నెమ్మదిగా కాన్షియస్నెస్ పోతుంది. తన ఫ్యామిలీ మెంబర్స్ రమేష్ కళ్ళ ముందు మెదులుతున్నారు. ఇక నా పని అయిపోయింది అని అనుకున్నాడు. ప్రాణం పోతుంది అనే భయం అతన్ని కమ్మేస్తుంది. ఎగ్జాక్ట్లీ అప్పుడెప్పుడో తన ఫ్రెండ్ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అరే, ఏ డేంజర్ వచ్చినా, ఏ నెంబర్ గుర్తు రాకపోయినా 112కి కాల్ చేయి అన్న మాట అతనికి ఫ్లాష్ అయింది. ఇంటెన్స్ పెయిన్ తోనే నెమ్మదిగా తన పాకెట్ లో ఉన్న ఫోన్ ని చేతితో నెమ్మదిగా బయటికి తీసుకు స్క్రీన్ పగిలిపోయింది. కానీ టచ్ పనిచేస్తుంది. కళ్ళు మసలబారుతున్నాయి. ఎలాగోలా 112 నెంబర్ కాల్. ఫోన్ రింగ్ అయింది. అటువైపు నుంచి ఒక కామ్ వాయిస్ వినిపిస్తుంది. నమస్కారం, ఎమర్జెన్సీ సర్వీస్ సిస్టమ్, నేను మీకు ఎలా సహాయపడగలను అనే గొంతు రమేష్ కి వినిపించి. రమేష్ గొంతు పెగలలేదు. యాక్సిడెంట్, హెల్ప్, హెల్ప్ అని మాత్రమే అనగలిగాడు. అది కూడా చాలా నీరసంగా. కానీ అటువైపు ఉన్న కంట్రోల్ రూమ్ ఆపరేటర్ సిచ్యువేషన్ ని వెంటనే అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకుని సార్, కంగారు పడకండి, మేమున్నాం, మీరు ఎక్కడున్నారో చెప్పగలరా అని అడిగాడు. హైదరాబాద్ వరంగల్ హైవేపై అని చెప్పి రమేష్ కాన్షియస్నెస్ కోల్పోయాడు. ఫోన్ అతని చేతిలో నుంచి జారిపోయింది. ఇప్పుడు ఏం జరిగి ఉంటుంది? కంట్రోల్ రూమ్ లో ఆ సమయంలో ఏం జరిగిందో తెలుసా? రమేష్ కాల్ రాగానే వారి కంప్యూటర్ స్క్రీన్ పై అతని ఫోన్ లొకేషన్ ఒక గ్రీన్ డాట్ లో ఫ్లాష్ అవటం స్టార్ట్ అయ్యింది. ఆపరేటర్ వెంటనే రెండు టీమ్స్ ను అలర్ట్ చేశారు. ఒకటి ఆ లొకేషన్ దగ్గరలో పెట్రోలింగ్ చేస్తున్న పోలీసుల్ని, రెండు సమీపంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ అంబులెన్స్. ఒకేసారి రెండు డిపార్ట్మెంట్ కి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. కేవలం 10 నిమిషాల్లో పోలీస్ పెట్రోలింగ్ వెహికల్ వచ్చింది. పొదల్లో ఇరుక్కున్న కారుని చూశారు. వెంటనే రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. మరో 2 నిమిషాల్లో అంబులెన్స్ కూడా వచ్చింది. మెడికల్ స్టాఫ్ వెంటనే రమేష్ కి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ చేసి అతని జాగ్రత్తగా బయటకు తీశారు. స్ట్రెచ్చర్ పై పడుకోబెట్టారు. ఫాస్ట్ గా హాస్పిటల్ కి తీసుకువెళ్లారు. హాస్పిటల్లో చేర్చగానే డాక్టర్ ఏం చెప్పారంటే, ఇంకొక 15 మినిట్స్ లేట్ అయి ఉంటే బ్లడ్ లాస్ వల్ల ప్రాణాలు కోల్పోయారు. కరెక్ట్ టైం తీసుకురావటం వల్లే అతను బతికాడు. కొన్ని గంటల తర్వాత కాన్షియస్ కు వచ్చిన రమేష్ కళ్ళు తెరిచాడు. చుట్టూ ఉన్న హాస్పిటల్ సిబ్బంది, తనను బతికించిన ఆ సింగిల్ ఫోన్ కాల్ అన్నీ గుర్తొస్తున్నాయి. అతని కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ఆగలేదు. చావును జయించాననే ఆనందం అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. చూశారుగా, రమేష్ ని కాపాడింది కేవలం 112 నెంబర్ కాదు, దాని వెనుక ఉన్న ఒక స్ట్రాంగ్ సిస్టమ్. ఒకప్పుడు పోలీస్ 100, ఫైర్ 101, అంబులెన్స్ 108 సపరేట్ గా ఫోన్ చేయాల్సి వచ్చేది. దీనివల్ల వాల్యుబుల్ టైం వేస్ట్ అయ్యేది. కానీ ఇప్పుడు 112 అనే integrated system, emergency response support system వాటినన్నింటినీ ఒకే చోటకి తీసుకువచ్చింది. మీరు 112కి కాల్ చేసినప్పుడు మీ కాల్ డైరెక్ట్ గా మీ స్టేట్ లోని సెంట్రల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కి వెళ్తుంది. అక్కడ ట్రైన్డ్ ఆపరేటర్స్ 24/7 అవైలబుల్ గా ఉంటారు. మీ అవసరాన్ని బట్టి ఒక్కొక్కసారి పోలీస్, ఫైర్ మరియు మెడికల్ సిబ్బందిని ఇన్సిడెంట్ జరిగిన ప్రదేశానికి పంపిస్తారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు ఎక్కడ ఉన్నారో చెప్పలేని సిచ్యువేషన్ లో కూడా GPS లేదా మొబైల్ టవర్ లొకేషన్స్ ఆధారంగా మీ పొజిషన్ ని ఖచ్చితంగా ట్రాక్ చేస్తారు. రమేష్ విషయంలో అదే జరిగింది. అతను కాన్షియస్ కోల్పోయిన టెక్నాలజీ అతన్ని కాపాడింది. ఇప్పుడు మరో ఇన్సిడెంట్ చూద్దాం. సాఫ్ట్వేర్ ఇంజనీర్ ప్రియ ఆఫీస్ లో వర్క్ ముగించుకుని రాత్రి 9:30కి క్యాబ్ దిగి తన ఇంటి దగ్గరికి వెళ్తుంది. ఆమె ఇల్లు ఒక నేరో స్ట్రీట్ లో ఉంది. ఆ సమయంలో ఆ వీధి నిర్మానుష్యంగా, నిశ్శబ్దంగా ఉంది. ఫస్ట్ లో పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఒక బైక్ ఆమె వాకింగ్ స్పీడ్ తగ్గట్టుగా స్లోగా ఆమెను ఫాలో అవుతూ వస్తుంది. ఆమె గుండెలో దడ స్టార్ట్ అయింది. వెనక్కి తిరిగి చూడకుండా ఆమె వాకింగ్ స్పీడ్ ని పెంచింది. అదే సమయంలో బైక్ కూడా వెనక్కి నుంచి స్పీడ్ పెరగటం గమనించింది. ఆ బైక్ మీద ఇద్దరు ఉన్నారని వాళ్ళ మాటల ద్వారా ఆమె గ్రహించింది. ఆ స్ట్రీట్స్ లో లైట్ లేవు, అంతా చిమ్మ చీకటి. ఆ సరౌండింగ్స్ ఆమెకు మరింత భయాన్ని క్రియేట్ చేసి అరవాలా, పరిగెట్టాలా, ఏం చేయాలో అర్థం కాలేదు. అరవటం వల్ల వాళ్ళు మరింత రెచ్చిపోతారేమో అన్న భయం. ఇంతలో ఆమెకు ఆఫీస్ లో జరిగిన ఒక safety సెమినార్ గుర్తొచ్చింది. స్మార్ట్ ఫోన్ లోని పవర్ బటన్ 3 సార్లు ఫాస్ట్ గా ప్రెస్ చేస్తే పోలీసులకు సీక్రెట్ ఇన్ఫర్మేషన్ వెళ్తుందని చెప్పారు. ప్రియా వెంటనే ఎవరికి అనుమానం రాకుండా చేతిలోని ఫోన్ బటన్ 3 సార్లు ప్రెస్ చేసింది. కానీ ఫోన్ నుండి సౌండ్ లేదు, లైట్ లేదు. అది వర్క్ అయిందో లేదో కూడా ఆమెకు తెలియదు. కానీ తన సైడ్ నుంచి ఆమె ట్రై చేసి అదే సమయంలో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న కమాండ్ సెంటర్ లో మ్యాప్ పై ఒక రెడ్ ఫ్లాష్ రిఫ్లెక్ట్ అవుతుంది. పానిక్ SOS అనే మెసేజ్ తో పాటు ప్రియా లొకేషన్ కూడా కనిపిస్తుంది. వెంటనే ఆ ఆపరేటర్ ప్రియా నెంబర్ కి కాల్ చేయడానికి ట్రై చేసి, కానీ ఆమె ఫోన్ లిఫ్ట్ చేయని సిచ్యువేషన్ లో ఉంది. ఆ విషయాన్ని ఆ ఆపరేటర్ గమనించాడు. ఇలాంటి పానిక్ అలర్ట్ ని ఎలా డీల్ చేయాలో వారికి స్పెషల్ ట్రైనింగ్ ఉంటుంది. ఆపరేటర్ ఒక్క సెకండ్ కూడా డిలే చేయకుండా ప్రియా లొకేషన్ దగ్గరలో ఉన్న పోలీస్ పెట్రోలింగ్ టీమ్ కి అలర్ట్ చేశారు. ఇంతలో ఆ బైక్ ప్రియని సమీపించి ఆమె ముందు ఆగింది. వాళ్ళ చూపు ప్రియని మరింత భయపెట్టింది. వాళ్ళు బైక్ దిగి ఆమె వైపు అడుగులు వేస్తున్నారు. ప్రియా భయంతో కళ్ళు మూసుకుంది. అప్పుడు ఏం జరిగింది? ఎగ్జాక్ట్లీ అదే టైంకి పోలీస్ వెహికల్ సైరన్ తో స్ట్రీట్ చివరికి చేరుకు. ఆ సైరన్ సౌండ్ వినంగానే ఆ ఇద్దరు షాక్ అయ్యారు. వెంటనే బైక్ ఎక్కి ఫాస్ట్ గా అక్కడి నుండి ఎస్కేప్ అయి వెళ్ళి కొన్ని క్షణాల్లోనే పోలీస్ వెహికల్ ఆమెను చేరుకు. ఒక లేడీ కానిస్టేబుల్ కిందకి దిగి, మేడం మీరు ఓకేనా? మీ ఫోన్ నుంచి మాకు అలర్ట్ వచ్చి అని అడిగారు. పోలీసులను చూడగానే ప్రియకు ప్రాణం లేసి వచ్చింది. పోలీసులు ఆమెకు ధైర్యం చెప్పి ఆమెను ఆవిడ ఇంటి దగ్గర సేఫ్ గా డ్రాప్. ప్రియను కాపాడింది ఆమె ప్రెజెన్స్ ఆఫ్ మైండ్. దానికి తోడుగా నిలిచిన 112 టెక్నాలజీ. మీరు ఇలాంటి సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు ఫోన్ తీసి నెంబర్ డయల్ చేసే టైం ఉండకపోవచ్చు. అందుకే గవర్నమెంట్ ప్రతి స్మార్ట్ ఫోన్ లో ఈ panic button ని మ్యాండేటరీ చేసి, కేవలం మీ స్మార్ట్ ఫోన్ లోని పవర్ బటన్ ని 3 సార్లు ప్రెస్ చేయటం వల్ల మీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ని మీ దగ్గరలో ఉన్న పోలీస్ కంట్రోల్ రూమ్ కి మీ ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ని సెండ్ చేయొచ్చు. ఫ్యూచర్ ఫోన్స్ వాడేవారు 5 లేదా 9 బటన్ ని లాంగ్ గా ప్రెస్ చేస్తే ఈ పానిక్ కాల్ ఆటోమేటిక్ గా యాక్టివేట్ అవుతుంది. ఇది మాత్రమే కాదు, 112 ఇండియా అనే మొబైల్ యాప్ ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ ద్వారా డైరెక్ట్ గా మీ ఇన్ఫర్మేషన్ తో పాటు మీరు ఉన్న లొకేషన్ కూడా కంట్రోల్ రూమ్ కి డైరెక్ట్ గా షేర్ చేయొచ్చు. అయితే ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ గుర్తుంచు, కొంతమంది 112 శాటిలైట్ ద్వారా పనిచేస్తుంది, సిగ్నల్ లేకపోతే కాల్ వెళ్ళదు అని అనుకుంటారు. అది నిజం కాదు. ఎస్, ఈ నెంబర్ పనిచేయడానికి కంపల్సరీగా మొబైల్ నెట్వర్క్ అవసరమే. కానీ ఒక గుడ్ థింగ్ ఏంటంటే మీ సిమ్ కి నెట్వర్క్ లేకపోయినా ఆ ఏరియాలో అందుబాటులో ఉన్న ఏ నెట్వర్క్ ద్వారానైనా కాల్ కనెక్ట్ అవుతుంది. రమేష్ ప్రియుల స్టోరీస్ మనకు ఒక విషయం క్లియర్ గా తెలియజేస్తుంది, డేంజర్ చెప్పరాదు, కానీ హెల్ప్ ఒకే ఒక నెంబర్ తో మన చేతిలో ఉంటుంది. 112 అనేది కేవలం ఒక నెంబర్ కాదు, మనందరి safety షీల్డ్, మనల్ని మనం కాపాడుకునే ఒక పవర్ఫుల్ వెపన్. ఈ నెంబర్ గురించి, దాన్ని ఎలా యూజ్ చేయాలనే విషయం గురించి ఎంత ఎక్కువ మందికి తెలిస్తే అంతమంది జీవితాన్ని మనం కాపాడిన వాళ్ళం. ఈ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ తో, ఫ్యామిలీ మెంబర్స్ తో ఖచ్చితంగా షేర్ చేయండి. ఎస్పెషల్లీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి, అలాగే ఆడవారికి, పెద్దవాళ్ళకి ఈ panic button ఎలా యూజ్ చేయాలో ఎడ్యుకేట్ చేయండి. మీరు ఎప్పుడైనా 112 నెంబర్ని యూజ్ చేశారా? లేదా ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఫేస్ చేశారా? మీ ఎక్స్పీరియన్స్ ని కింద కమెంట్ లో నాతో షేర్ చేయండి. మీ ఎక్స్పీరియన్స్ ఎదుటి వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవ్వచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ విషయాల కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంచుకోండి, awareness is our first protect. Stay safe.